హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రొయ్య పొట్టు కారం తయారు చేయ విధానం చేసి చూపిస్తాను చూడండి. ఇదిగో ఈ రొయ్య పొట్టుని 100 గ్రాములు తీసుకున్నాం కదా, దీన్ని బాగా వాటర్లో వేసి 2 సార్లు కడిగాను అనమాట. తర్వాత చాట్లో వేసి చెరిగితే ఆ పొట్టు అది పోయింది. తర్వాత నీట్గా ఉంది. ఇప్పుడు ఇసుక అనేది ఉండకుండా మనకి ఇలా ఉంటుంది అనమాట నీట్గా. దీనిలో కావాల్సినవి ఒక 12 ఎండుమిర్చి ఈ సైజువి, ఒక తెల్లగడ్డ వెల్లుల్లి, ఒక స్పూను జీలకర్ర, తగినంత ఉప్పు, కరివేపాకు. ముందుగా మనము స్టవ్ ఆన్ చేసుకొని తర్వాత ఈ రొయ్య పొట్టుని వేయించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుందాము. మీడియం మంట మీద, సన్న మంట మీద వేయించుకోవాలన్నమాట. రొయ్య పొట్టు కారం చాలా బాగుంటుంది. మా అమ్మ చిన్నప్పుడు బాగా ఎక్కువగా కొట్టేది. అప్పుడు నెయ్యి వేసుకొని రొయ్య పొట్టు కారంలో చాలా బాగుంటుంది అన్నమాట. రోట్లో వేసుకొని కొట్టుకుంటే ఆ టేస్టే వేరు. అప్పటి రోజులు ఇలాంటి ఫుడ్ పెట్టేవాళ్ళు, బాగా బలంగా ఏ జబ్బు లేకుండా ఎక్కువ కాలం జీవించేవాళ్ళు. ఇప్పుడు అంతా మైదా ఫుడ్, హెల్తీగా ఉండే ఫుడ్ తీసుకునే వాళ్ళు తక్కువ అన్నమాట. ఏదో ఫాస్ట్గా చేసేసుకున్నామా తిన్నామా, కష్టపడి ఎక్కువ టైం కేటాయించి చేసుకునే టైం లేదు. పరుగులే పరుగులు, ఫాస్ట్ జనరేషన్ కదా. వేగటం అయిపోయింది, స్టవ్ కట్ చేసుకుందాము. తర్వాత ఎండుమిర్చి వేయించుకుందాం. రొయ్య పొట్టుని ఇలా బాగా డ్రై అయ్యేదాకా వేయించుకున్నాము. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇది ఒక 12 ఎండుమిర్చి వేసాం కదా కారంలోకి, ఒక స్పూను ఆయిల్ వేస్తాం. మిరపకాయలని మిర్చిని బాగా వేయించుకుందాం, మాడకుండా దోరగా వేయించుకుందాం. ఎండుమిర్చిని వేయించుకొని పక్కన పెట్టుకున్నాము. అలాగే జీలకర్ర కరివేపాకును కూడా వేయించుకుందాం.
ఇవి కూడా వేగ వచ్చినాయి. వేయించుకున్న వీటిని పొడి కొట్టుకుందాం రోట్లో వేసుకొని. అయిపోయింది. ఇగో శుభ్రంగా రోట్లో వేసుకొని ఎండుమిర్చి, రొయ్యల పొడిని దంచుకుందాం శుభ్రంగా. నాకు బాగా దంచడం అలవాటు, రోలు ఎక్కువ యూజ్ చేస్తూనే ఉంటాను. మిక్సీ కంటే రోలు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఆ టేస్ట్ కోసం నేను రోట్లో వేస్తాను. జనరేషన్ అంతా మిక్సీనే ఎక్కువ ఉపయోగిస్తున్నారు కాబట్టి నేనైతే రోలు ఎక్కువ ఉపయోగిస్తాను. బాగా దంచుదాం దీన్ని. మెత్తగా పొడి అయింది కారం పొడి ఇది. దీనిలో ఇప్పుడు ఆపి ఈ వేయించుకున్న రొయ్య పొట్టుని వేద్దాం. వేసిన తర్వాత ఉప్పు, తెల్లవాలు తర్వాత వేద్దాము. దీన్ని కూడా మెత్తగా పొడి చేసుకోవాలి, బాగా దంచాలి. మా ఫ్రెండ్ ఒక ఆమె అడిగింది, ఎవరు దంచేది అని. నేనేనండి దంచేది. దంచటం నాకు బాగా అలవాటు. ఏం చూపించాలి రిజల్టు, దంచేది నువ్వా కాదా అంటే చూడండి నా హ్యాండే. ఇప్పుడు 2 స్పూన్లు ఉప్పు, తర్వాత తెల్లవాయలను కూడా వేసి దంచుదాం. అయ్యేదాకా మెత్తగా నలిగేదాకా దంచుకోవాలి ఈ రొయ్యల పొడిని. బాగా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇంకా ఒక బౌల్లో తీసుకుందాం. ఇంతే ఇంకా రొయ్యల పొడి విధానం. ఈ రొయ్య పొట్టు తయారు చేయ విధానం అయిపోయింది కదా, చూడు ఎంత బాగా వచ్చిందో. అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను. ఒక స్పూన్ అన్నంలో వేసుకొని మంచిగా నెయ్యి వేసుకొని చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. రొయ్య పొట్టు కారం.